Bye.
కూర అట్టుకెలా బజ్జీలకి పనిచేస్తుంది, కూర వండుకోవడానికి పనిచేస్తుంది. చక్కగా గ్రైండ్ చేసుకుని అట్లయినా వేసుకోవచ్చు. చాలా పక్వానికి వచ్చింది, బాగా తయారై ఉంది. ఈ గెలను కోద్దాం ఇప్పుడు మనం. మా మనవరాలు నా వర్క్ అంతా వీడియో తీస్తుంది చూడండి. ఇది నెక్స్ట్ మన ఆరోగ్యరీత్యా ఇప్పుడు ప్రసిద్ధిగా వాడతారు అందరూ. చాలా ఆరోగ్య లక్షణాలు మెడికల్గా ఉండే వాల్యూస్ అన్ని దీంట్లో ఉన్నాయని ఈ వాటర్ ఒకటి తాగుతున్నారు. అది కూడా ట్రై చేద్దాం. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు కదా. దీన్ని ఒక 4 అంగుళాల వరకు కట్ చేసుకుందాం. వీడియో తీస్తున్నావా? ఏం చేస్తున్నావో చెప్పాలి, ఎవరైనా చెప్పాలంటది మా మనవరాలు. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు. కత్తులు ఉంటే కత్తులతో చేసుకోవచ్చు, లేదా స్క్రూ డ్రైవర్తో చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఉంది. ఇది మనం కోసేటప్పుడే నీళ్ళు ఊరుతుంది సహజంగా.
చాలు, ఓ ఎక్కువ ఏం అవసరం లేదు. ఓ ఎక్కువ లోతు తీస్తే ఏమవుతుందంటే ఒక్కరోజు ఊరి ఇంకా ఆగిపోద్ది. అదే చిన్నది తక్కువగా తీసుకుంటే మనకి 2-3 రోజుల వరకు వస్తుంది. 2-3 రోజులు వాడచ్చు, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. 2-3 రోజులు తాగినా ఏమి డిఫరెన్స్ ఏమి రాదు. మన వాటర్ మీద కాస్త పచ్చటికాయ స్మెల్ వస్తుంది అంతే, అంతకుమించి ఏమీ రాదు. ఏంటి ఇంటికాడ నుంచి వస్తువులు ఏం తీసుకురావసరం లేదు. అంటే ఎక్కువ శాతం పొలాల మీద ఉంటాయి కాబట్టి అరటి చెట్లు ఆకే తీసుకుని దాన్ని ఎండిపోయిన ఇది ఉంటుంది కదా కాండ ఆకు, దాన్ని అట్లా ముడేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. సింపుల్గా ఏం లేదు, సేమలో లేకపోతే మనం ఏదన్నా దాంట్లో డస్ట్ పడకుండా వరకే ఇది, అంతకుమించి ఏం కాదు. ఇదేమి దాంట్లో వర్క్కు సంబంధించింది ఏం కాదు. మనకి ఏదన్నా కీటకాలు బోటకాలు దాంట్లో పడకుండా నెక్స్ట్ టైం రేపు మార్నింగ్ వస్తే చక్కగా ఊరుంటాయి. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో అంతా వివరించి నేను చెప్తాను. ఓకే. పోసిన తర్వాత కాసేపు అట్లా ఏటవాలు గుంజితే కాస్త ఆ జిగురు మరకలు అవి అవ్వకుండా కారిపోతుంది అంతాను, సొనంతా కారిపోతుంది. దాన్ని సొన అంటారు. చూడండి, ఏమాత్రం పిండ్లు పిచికారీ చేయకుండా పెంచిందనమాట. అంటే ఆర్గానిక్ ఆర్గానిక్ అంటున్నారు కదా ఇప్పుడు కుర్రోళ్ళ యువతరం అంతా. మా మనవరాలు కోసేదాకా బాగానే ఉంది, ఇప్పుడు బజ్జీలు వేసేయాలంటే అర్జెంటుగా పేసి పెట్టేస్తుంది. నా బజ్జీలు వేసి నాకు పెడతావా? బజ్జీలు వేస్తావా ఇంటికి వెళ్ళినాక? కూర వండుతావా? ఏనా?
తింటమ్మా.
డ్రెస్సు మరకలైపోద్ది, మరకలు అవుతాయి. జిడ్డు అయిందా? తుడుచుకుంది. దీంతో తుడుచుకో, దీంతో. రేపు మళ్ళీ కలుద్దాం. బాయ్. రేపు మార్నింగ్ కలుద్దాం అని అమ్మకు చెప్పు. చూడండి, నిన్న అరటి చెట్టు బోదె కోసాం కదా, మధ్యలో కాండం కట్ చేసి ఒక 4 అంగుళాలు చేసి గుంటలాగా తీసి మనం ఇది ఏమి కీటకాలు వెళ్ళకుండా ఇది కట్టాము. ఇది ఈరోజు ఓపెన్ చేస్తున్నాం, నెక్స్ట్ డే. చూడండి, అది వాటర్. ఓకే, గుడ్డ తెచ్చి చూసారా, చక్కగా ఊరుంది వాటరు. చాలా ఆరోగ్యకరమైన వాటర్ కింద అందరూ వాడుతున్నారు ఇప్పుడు. ఇదిగో మా మనవరాలు సరదా పడుతుంది, ఇప్పుడు తాగేద్దాం ఇప్పుడు తాగేద్దాం అంట. ఫిల్టర్ చేసుకోండి కంపల్సరీ. తాగిది కానీ ఉందమ్మా, అందరూ చూడాలి కదా, నువ్వు చేసే ఈ వీడియో అంతా చూడాలి, అందరూ చూడాలి. చాలా ఆరోగ్యంగా ఎవరికి సాధ్యపడితే వాళ్ళు వాడుకోవాలి. ఓకేనా? తాగిది కానీ చక్కగా. చూడండి, మళ్ళీ రేపటికి కూడా ఉండు, తాగిది కానీ ఉండు. <laughs> తాగేనా తాగేనా అంటుంది, ఎంత కంగారు పడుతుందో. ఆతృతగా ఉంది. చిన్నప్పటి నుంచి ఆరోగ్యకరమైన ఇలాంటివన్నీ చిన్నపిల్లలకి ఒక చదువే కాకుండా అన్నీ నేర్పాలన్న ఉద్దేశంతోనే చేస్తున్నామండి. చూడు, అన్నీ నేర్పాలి మనం జెన్యున్గా. పూర్వం నుంచి ఉన్నాయి, ఎవరికి తెలవక ఇప్పుడు ఫాలో అవ్వట్లేదు. కంపల్సరిగా ఇలాంటి ఊరినే సరదాగా వాళ్ళకి ఎక్కడెక్కడికో ఎక్స్కర్షన్ కన్నా వాటికైనా వెళ్తాం, వాటి మీద ఈ బెస్ట్. వాళ్ళ ఆరోగ్యం చక్కగా దాని మీద అవగాహన పెరుగుతుంది, మళ్ళీ పైపెచ్చు ప్రకృతితో మమేకం అవుతారు. అందుకని కంపల్సరిగా ఇలాంటి చిన్న చిన్నవి మనం సాధ్యపడినంత వరకు చేయించండి. మొక్కలు పెట్టడం అలాంటివన్నీ కూడా చేయించాలి పిల్లలకి, ఒక్క చదివే కాదు. బాగుందా? ఏ సూపర్ అంట. అందరూ తాగండి, బాగుందను. అందరూ తాగండి, బాగుంది, మంచిదను, మంచిది. అందరూ తాగండి, అందరూ తాగండి, మంచిది. మంచిది, సూపర్ అను, సూపర్. చూడండి, అవగాహన వస్తుంది, అట్లా వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. లేదంటే వాళ్ళ మామూలుగా జెన్యున్గా ఏమేమి ఆహారం తీసుకోవాలో, ఎలా ఉండాలో అందరికీ అవగాహన తగ్గిపోతుంది. ఇప్పటి నుంచి నేర్పితే వాళ్ళు చదువుతో పాటు ఇది కూడా ఇంప్రూవ్ అవుతారు. గమనించండి. సరే, ఇంకా తాగు. తాగి అమ్మకు కూడా అనాలని చెప్పి. Channel
Subscribe my channel.
Channel మంచి మంచి ఇలాంటివి చూపిస్తూ ఉంటాను నేను అని. తాగు, తాగేసి తాగేసి.
ఇలాంటివి వాడినప్పుడు అప్పటికప్పుడే ప్రయోజనం ఆశించకూడదండి. నిదానంగా ఇలాంటివి ఏం చేస్తే మనం పక్కన ఈ వాడిన వాళ్ళ మీద ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది మనకి. తొందరగా అనారోగ్య లక్షణాలు మనకి కనపడవు. అది దాని మీద అవగాహనతో వాడుకోవాలి కానీ ఇవాళ వాడితే రేపేదో బెనిఫిట్ కనపడుతుందని మాత్రం ప్రకృతి రీత్యా ఉండి ఏ వస్తువైనా కూడా మనలో ఇమ్యూనిటీ కెపాసిటీ పెంచుతాయి. దాన్నే గమనించాలి. పైపచ్చి ఏదైనా కిడ్నీ స్టోన్స్ కానీ లివరు క్లియరెన్స్ కానీ ఇవి బాగా ఉపయోగపడుతుంది అంటారు. వాడినంత మాత్రం మనకి ఇబ్బంది ఏమి ఉండదు. దానివల్ల ఏం చెడు రాదు. పెద్ద పెద్ద డాక్టర్లను సంప్రదించవసరంలా. మనకి అందుబాటులో ఉన్న ఈ పెద్ద ఖర్చుతో కూడిన పనే కాదు. ఒక కత్తి కోయటానికి, ఒక గ్లాస్ తాగటానికి అంతే. ఇంకేం ఏమీ అవసరం లేదు. ఇది తాగిన మూలన మనకి మంచి జరుగుతుంది, చెడు అయితే చేయదు. ఏ ఏ వస్తువైనా ప్రకృతి రీత్యా ఉన్నది కళ్ళు మూసుకుని ఏ ఆకుకూరలైనా ఏమైనా వండుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మనకి న్యాచురల్గా తోటకూర, గోంగూర ఇలాంటివి అలవాటు అయినాయి. ఇవి కూడా ఉన్నాయి. ఇవి ఇలాంటివి కూడా అన్నిటితో కలిపి వాడుతూ ఉండాలి అప్పుడప్పుడు సాధ్యమైనంత వరకు. న్యాచురల్గా దాని మీద అవగాహన పెరుగుద్ది. మన పిల్లలకి మనం గైడెన్స్ ఇచ్చినట్టు ఉంటుంది. అన్నిటికీ కలిపి ఒక ఆరోగ్యకరమైన లక్షణాలు మనలో పెంపొందించుకోవచ్చు. చూడండి, పురుగు వచ్చిందండి. ఇది మళ్ళా కడుతున్నానండి. మళ్ళీ రేపు ఎల్లుండి 2 రోజులు వస్తుంది. ఇది ఎందుకని వస్తుంది అంటే అట్లాగా బాగా మనం వాటర్ బాగా ఎక్కువ పెడతా పెంచిన మొక్క అయితే ఎక్కువ వాటర్ వస్తూ ఉంటుంది. కొద్దిగా నీరు తక్కువ పోస్తా ఉన్న చెట్లకైతే ఒకరోజు మనం ఇళ్ళ దగ్గర అయితే నీరు ఎక్కువ పెట్టుకుంటాం, చేలలోనైనా ఉంటుంది నీరు. అదే మొదట దీనికి నీరు ఎక్కువ పెట్టిన చెట్టు అయితే ఓ 2-3 రోజులు అదనంగా వస్తుంది, ఎక్కువ వాటర్ కూడా వస్తుంది. నీరు తక్కువ పోసి ఉన్నాం అనుకోండి తక్కువ వస్తుంది. అది కూడా దీంట్లో ఉంటుంది. అది కూడా గమనించి అది నీరు ఎక్కువ పోసే, నీరు ఎక్కువ తాగే చెట్టుకి కట్ చేస్తే మనకు 2-3 రోజులు వస్తుంది వాటర్.
ఆ!
ఓకే, thanks అండి అందరికీ. మా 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 వీడియో తిలకించినందుకు అందరికీ thanks. మా మనవరాలికి thanks చెప్పండి. మీకు అందరికీ ఆరోగ్యకరమైంది ఒకటి ఐటెం చూపించినందుకు. ఓకే అండి, ఓకే అండి.